జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద 9 గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుడిలో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని భగవానుది, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి వృషభ రాశి వారికి కుజుడు ఎలా ఉంటుంది, గోచార ప్రకారంగా ఎలా ఉంటే ఎలా ఉంటుంది చూసినట్టయితే కనుక, ముందుగా కుజుడు అధిపతి చిత్త, ధనిష్ట, మరొకటి ఉంది మృగశిర, చిత్త, ధనిష్ట ఈ 3 నక్షత్రాలకు అధిపతి కుజుడు. కుజుడికి సంబంధించినటువంటి లక్కీ నెంబర్ 5. కుజుడికి 5వ లక్కీ నెంబర్ అంటే 5వ నెంబర్ అంటే కుజుడికి ఇష్టం. ఈయన ఆంజనేయ స్వామి స్వరూపంగా ఉంటారు. కుజుడు ఆంజనేయ స్వామికి మరొక రూపం అని చెప్పొచ్చు. కుజుడికి ఆంజనేయుడికి మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. అందుకని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే వృషభ రాశి వారికి ఆంజనేయ తత్వం ఎక్కువ, హెల్పింగ్ చేసే తత్వం ఎక్కువ, ఆలోచించే తత్వం ఎక్కువ, అందరినీ కలుపుకూడుగా పోయే తత్వం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీరి మీద కుజుని యొక్క సంబంధించినటువంటి అదృష్టం చాలా బాగుంటుంది. కుజుడు వీరి స్థానంలో గోచారంలో మనం జన్మించినప్పుడు ఏర్పడేటువంటి గోచారంలో కనుక కుజుడు సరిగా ఉంటే అదృష్టం ఎట్లా ఉంటుందంటే అది ఎలా ఉండాలి అంటే వృషభ రాశికి 9వ స్థానంలో కుజుడు, 4వ స్థానంలో కుజుడు, అలానే 5వ స్థానంలో కుజుడు ఉన్నా కూడా వృషభ రాశికి బాగా కలిసి వస్తుంది. అందుకని వృషభ రాశిలో అనుకూలించేటువంటి కుజ భగవానుడు ఆ ఒక స్థానాల మార్పిడి బాగుంటే అది ఖచ్చితంగా పై పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. అందులోనూ పెళ్లి చేసుకోవడానికి కానీ అత్తవారి ఆస్తి రావడానికి కూడా సహకరిస్తున్నాడు కుజుడు. అయితే ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామి దర్శనం, ఆంజనేయ స్వామి వారి యొక్క దండకం, ఆంజనేయ స్వామి అంటే హనుమాన్ చాలీసా పఠించడం ఈ వృషభ రాశి వారికి మంచి జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంకా కుజ భగవాన్ యొక్క అశుభ దృష్టి పోవాలి అంటే కనుక మనం చివరిలో పరిహారాలు ఉన్నాయి, అవి చేసుకుంటే సరిపోతుంది. అయితే ముఖ్యంగా ఈ కుజుని వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. అది ఎలా అంటే వృషభ రాశి వారి అదృష్టం అంతా కుజుల్లోనే ఉందా అని చెప్పొచ్చు. కుజుడి మార్పు వల్ల అంటే వీరికి 2వ స్థానం కుజుడు కానీ, 5వ స్థానం కుజుడు కానీ, 9వ స్థానంలో కుజుడు కానీ ఉన్నప్పుడు వీరికి బాగా కలిసి వస్తుంది. ఏదైనా మంచి పని కోసం చేయాలనుకున్నప్పుడు జాతకంలో కుజుడు ఎక్కడున్నాడో చూడండి. ఆ కుజుడు కనుక సరైనటువంటి స్థానంలో ఉంటే ఖచ్చితంగా మీకు కలిసి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఒకవేళ కుజగ్రహం దోషం ఏదైనా మీకు ఉంటే పెళ్ళి అవ్వట్లేదు అని ఉంటే కనుక కుజగ్రహ దోషానికి మనం చివరిలో పరిహారం చెప్పాం కాబట్టి అవి చేసుకోండి, సరిపోతుంది. కుజుడు మీకు మంచి చేసేదానికి, విదేశీ ప్రయాణాలు చేసేదానికి బాగా పనికొస్తుంది. మీకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు గ్రహరీత్యా ప్రకారం కూడా మీకు 2, 5, 9 స్థానంలో కుజుడున్నప్పుడు పనికొచ్చేటువంటి పనులు, విదేశీయానం కానీ, మీరు జీవితంలో ఎదిగేదానికి మూల కారణంగా అక్కడ ఉన్నటువంటి పనులు కానీ ఆ మాసాల్లో చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తాయి. ఇంకా కూడా కుజుడికి సంబంధించినటువంటి కూడా దానాలు కానీ ఇలాంటి మన పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక వృషభ రాశి వారు కూడా కుజ దోషం నుంచి బయటపడి అదృష్టమైన దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా కుజదోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజుదోషానికి పరిహారం అవుతుంది. ఆ కుజునికి సంబంధించినటువంటి దోషం పోతుంది. ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతుంది, పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళైన వారికి మాత్రమే. ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి. చూర అంటే మనకి పౌడర్ లాగా కానీ, మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది. ఆ రకంగా చేసుకోవాలి. అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి. పచ్చిపప్పు, అలానే కందిపప్పు, అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వడ్డన చేయాలి. ఒక ఏడుగురికి ఇది పంచిపెట్టాలి. ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పందారం చేయాలి. దాని ద్వారా ఆ ఒక కుజుదోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు, కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు, సొంత ఇంట్లో 2, 4, 6, 8, 12 స్థానాల్లో కుజుడున్నవారు ఇది చేసుకోవచ్చు. ఇది మంగళవారం, బుధవారం చేయాలి. మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశుల వారు ఎవరైనా చేయొచ్చు. అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది. అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, పంచమి రోజున, చవితి రోజున మీరు చేయవచ్చు. అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు, పుట్ట, మన్నుతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా, ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు, మొలకెత్తుతాయి అవి, చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ మిశ్రమం పచ్చి కొబ్బరి, ఇలాచీలు, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి. నెయ్యి వేయాలి, అందులో నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర. ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచిపెట్టవచ్చు ప్రసాదం కింద. అలా చేయడం ద్వారా కుజదోష నివారణ జరుగుతుంది. అలానే శనివారం లేదా మంగళవారం, బుధవారం సాయం సంధ్య వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో, లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టవచ్చు, అమ్మవారి ఆలయంలో పెట్టవచ్చు. దీపం రెండు ఒత్తులేసి మట్టి పరిమితిలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి, లేదా మస్టర్డ్ ఆయిల్తో పెట్టవచ్చు, కొబ్బరి నూనెతో పెట్టవచ్చు, నువ్వుల నూనెతో పెట్టవచ్చు. ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి. ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజదోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది. కాబట్టి ఈ కుజదోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను.